కాకినాడ సెజ్లో రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కున్నారు. కాకినాడ సెజ్ రైతులు అరణ్య రోదనకు అంతమెప్పుడు, 19 ఏళ్లుగా జీవితాలు నరకప్రాయం అంటూ రాస్తుంది. భూములుండి బికారులా వీళ్ళంతా మారుతున్నటువంటి రైతులందరికీ మేము అధికారంలోకి వస్తే కాకినాడ సెజ్ భూములు రైతులకు తిరిగి ఇచ్చేస్తాము అని స్వయంగా చంద్రబాబు నాయుడు 2012లో ప్రకటించారు. ఇప్పుడు 2025 వస్తుంది. మధ్యలో అయినా 6 ఏళ్ల పాటు అధికారం ఎలగబెట్టారు. మరి ఏం చేశారు? చంద్రబాబే స్వయంగా నాగలు పట్టుకుని దుక్కి దున్ని కాకినాడ సెజ్ భూముల్లో ఆయనే ఏరువాక సాగించి తాము అధికారంలోకి వస్తే కాకినాడ సెజ్ రైతులందరికీ భూములు తిరిగి ఇచ్చేస్తామని చెప్పి 5 ఏళ్ల పాటు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉండి ఒక్క ఎకరమైనా వెనక్కి ఇచ్చారా? ఒక్క రైతుకైనా తన భూమిని తను తీసుకునే ఛాన్స్ ఇచ్చారా? ఈ రోజు వచ్చినటువంటి రైతులందరూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అంటూ ఒక ఫోటో వేసినటువంటి ఈనాడు ఈ రైతులందరి మీద చంద్రబాబు హయాంలో 5 ఏళ్లలో 2014 నుంచి 19 మీద కాలంలో పెట్టినటువంటి కేసుల సంఖ్య ఎంతో ఎందుకు రాయలేదు? ఎన్ని కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు ఈ రైతుల మీద, సెజ్ కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల మీద హత్యాయత్నం కేసులు పెట్టారు. అనేక రకాల కేసులు పెట్టి జైళ్లలో పెట్టి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో, కాకినాడ సబ్ జైల్లో మగ్గబెట్టి ఈ రైతుల్ని ఎంతగా వేధించారో చంద్రబాబు పాలనా కాలంలో. ఆ విషయాన్ని ఈనాడు దాచిపెట్టింది. చంద్రబాబు పెట్టినటువంటి కేసులన్నీ చంద్రబాబు కాలంలో ఈ రైతులందరూ, ఈ రోజు ఈనాడు మెయిన్ పేజీలో కనిపిస్తున్నటువంటి ఈ రైతులందరూ ఎవరెవరు ఎన్ని రోజులు కాకినాడ సబ్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గాల్సి వచ్చింది, చంద్రబాబు పాలనా కాలంలో పెట్టినటువంటి కేసుల వల్ల ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఈనాడు పత్రిక దాచిపెట్టేసింది. ఇప్పటికీ వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అంటూ మొసలి కన్నీరు కారుస్తుంది. వాళ్ళంతా కేసుల చుట్టూ తిరుగుతున్నారు నిజమే. కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగడానికి కారకుడు చంద్రబాబు. చంద్రబాబు ప్రభుత్వ కాలంలో పెట్టిన కేసులే ఇవన్నీ ఇప్పటికీ. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొంత భూమి వెనక్కిస్తున్నారంటూ కన్నబాబు కమిటీ వేశారు. కన్నబాబు పేరుతో కొంత ఒక 2000 ఎకరాల భూమి వెనక్కి ఇచ్చారు. ఆ ఇచ్చిన దాంట్లో చాలా అవకతవకలు జరిగాయని ఈనాడు పత్రిక రాస్తుంది. జరిగి ఉండొచ్చు, అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు, జరిగాయి. కానీ ఈ కేసులు ఈ రైతుల చుట్టూ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఈనాడు పత్రిక ఆ రైతుల సమస్యలన్నింటికీ చంద్రబాబు ప్రభుత్వం పెట్టినటువంటి కేసులే కారణం అని ఎందుకని ప్రస్తావించడం లేదు? చంద్రబాబు ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కేసుల విషయాన్ని ఎందుకు దాచిపెడుతోంది? కేసులపై కేసులు పెట్టారు. పెనుమల్లు సత్యానందరెడ్డి రమణక్కపేట అనేటువంటి ఒక ఊరు కాకినాడ సెజ్ పరిధిలో ఉంది. సెజ్ వ్యతిరేక పోరాటంలో మా నాన్న రైతు నాయకుడు సుబ్బారెడ్డిది కీలక పాత్ర. ప్రజలకు హెచ్చరికలా మా నాన్నపై 50కి పైగా కేసులు పెట్టి జైలుకు పంపించారు. కాకినాడ సెజ్లో రైతుల పక్షాన పోరాడినటువంటి సుబ్బారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి మీద, ఒక రైతు నాయకుడి మీద 50కి పైగా కేసులు పెట్టారు. గత ఏడాది చనిపోయే వరకు ఆయన వారానికి 3-4 రోజులు వాయిదాల పేరుతోనే వారంలో సగం రోజులు కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. నాన్నపై ఒత్తిడి తేవాలని అమ్మ పైన నా పైన కేసులు పెట్టారు. సత్యానంద రెడ్డి అనేటువంటి ఈ అబ్బాయి మీద వాళ్ళ తండ్రి మీద కేసు పెట్టి తండ్రిని కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిప్పుతూ తండ్రి మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈయన తల్లి మీద ఈయన మీద కూడా కేసులు పెట్టారు. ఎవరు పెట్టింది ఈ కేసులు? చంద్రబాబు ప్రభుత్వ హయాంలో.
ఇదే kv rao GMR సెజ్కి అనుకూలంగా పెట్టినటువంటి కేసులు అయినా నాపై మేము లొంగక ఆందోళనలో పాల్గొనకపోయినా నాపై ఉప్పాడ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ తెరిచారు. ఒక రైతు బిడ్డ మీద కాకినాడ సెజ్లో భూములు ఇచ్చినటువంటి ఒక రైతుని లొంగ తీసుకోవడం కోసం, రైతుల పక్షాన పోరాడుతున్నటువంటి రైతు నాయకుడి మీద ఒత్తిడి తీసుకురావడం కోసం కుటుంబంలో ఆయన భార్య మీద కేసు పెట్టారు, ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు, వారానికి 3-4 రోజులు వాయిదాల చుట్టూ తిప్పారు. అవన్నీ కాకుండా కొడుకు మీద ఎటువంటి ఆందోళనలో పాల్గొకపోయినప్పటికీ కూడా కొడుకు మీద రౌడీ షీట్ పెట్టారు. ఎవరి కాలంలో పెట్టారు? అది మాత్రం దాచిపెట్టింది ఈనాడు. అదంతా పెట్టింది చంద్రబాబు పాలనా కాలంలోనే, చంద్రబాబు హయాంలోనే ఇదంతా జరిగింది. ఈ కేసులు, ఈ జైళ్లు, ఈ అరాచకం, ఈ అక్రమాలు, ఈ రౌడీ షీట్లు అన్ని చేసింది చంద్రబాబు సీఎంగా ఉండగానే. ఇదే kv rao ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఏ kv rao పక్షానైతే నిలబడి కేసులు పెట్టి ఇప్పుడు వ్యవహారం సాగిస్తుందో అదే kv rao కోసం, అదే gmr sez కోసం ఈ రైతుల మీద కేసులు పెట్టింది. ఈ విషయాన్ని ఈనాడు పత్రిక దాచిపెట్టింది. ఏవైనా సరే ఆ విషయాన్ని మాత్రం దాచిపెట్టి ఎవరు పెట్టారో చెప్పకుండా కేసులు పెట్టారు, రౌడీ షీట్లు పెట్టారు, మమ్మల్ని వేధించారు అన్న విషయాన్ని మాత్రం ప్రస్తావించింది. ఏమైనా కాకినాడ సెజ్లో రైతులకి ఇప్పటికే అన్యాయం జరుగుతుంది. 19 ఏళ్ల క్రితం భూములు తీసుకుని అప్పట్లో వైఎస్ఆర్ ఇక్కడ ఓఎన్జీసీ రిఫైనరీ పెడతామని చెప్పారు, ఆ తర్వాత భూములు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు కేసులు పెట్టారు. వైఎస్ఆర్ హయాంలోను చంద్రబాబు హయాంలోను పెట్టినటువంటి కేసులతో ఇప్పటికీ కాకినాడ సెజ్ రైతులు ఇబ్బందులు పాలవుతున్నారు. కాకినాడ సెజ్లో పరిశ్రమలు రాలేదు కానీ రైతులు భూములు లాక్కుని వేధిస్తున్నారు. మరి ఇప్పుడైనా చంద్రబాబు తను అప్పట్లో 2012లోనే ఏరువాక చేసి హామీ ఇచ్చాను కాబట్టి ఆ భూములన్నీ రైతులకు ఇద్దామని ఏమైనా ఉందా? arabindo సంస్థ అక్రమంగా తీసుకుందని చెప్తున్నారు కాబట్టి, సిఐడి కేసు పెట్టారు కాబట్టి, సిఐడి విచారణ సాగుతుంది కాబట్టి ఆ భూములు మళ్ళీ తిరిగి రైతులకు ఇచ్చే ఆలోచన ఏమన్నా చేస్తారా? రైతులకు ఏమన్నా న్యాయం చేస్తారా? చూడాలి. మరి ఈనాడు పత్రిక అది అడగట్లా. కేవలం ఈ విషయాన్ని రైతుల చుట్టూ దాని చుట్టూ తిప్పి చంద్రబాబు హయాంలో జరిగినటువంటి తప్పిదాలని కవర్ చేసే ప్రయత్నాన్ని ఈనాడు పత్రిక చేస్తుందన్నది చాలా క్లియర్గా మనకి కనబడుతుంది.